macherla మాతా శ్రీ హాస్పిటల్ నరసరావుపేట వారి ఆధ్వర్యంలో macherla నందు ఆర్.ఎం.పి మరియు పిఎన్బి డాక్టర్ల ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాతాశ్రీ hospital MD doctor P Ramachandra Reddy basic సర్జరీలు మరియు వైరల్ జ్వరాలపై ఆర్.ఎం.పి డాక్టర్లకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు వి సరిత, పివి కృష్ణారెడ్డి, డాక్టర్ లోకేష్, ఆర్గనైజర్స్ కే శ్రీనివాసరాజు, వి సదాశివరాజు, ఎం సిద్దేశ్వరాచార్యులు, ఆంధ్రప్రదేశ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ macherla డివిజన్ సభ్యులు, ఆర్ఎంపీ మరియు పిఎంపీలు హాజరయ్యారు.
2 ఇయర్స్ అయ్యింది హాస్పిటల్ 20 బెడెడ్, కానీ మేము చేసే సర్జరీస్ మాత్రం 20 బెడెడ్ హాస్పిటల్ చేయట్లేదు. ఎవరైనా కార్డియాక్ పేషెంట్ ఎంత సీరియస్గా ఉన్నా కానీ మా దగ్గర అడ్మిట్ చేసుకొని మా దగ్గర లాప్రోస్కోపీలో చాలా ఫాస్ట్గా సర్జరీ ఉన్న సిరోసిస్ ఉన్న 2-3 గంటలు సర్జరీ చేస్తే కుదరదు అనమాట. ఎంత సో ఈ ఆపరేషన్స్ అన్ని మిగతా వాళ్ళు లాప్రోస్కోపీ హిస్టెక్టమీ కానీ గాల్ బ్లాడర్ ఆపరేషన్ 1,000 60,000కి లేజర్ ఆపరేషన్స్ అన్నీ అయిపోతాయి అనమాట. వ్యారికోజ్ వెయిన్స్ అనుకోండి, అది కూడా మన దగ్గర లేజర్ ఉంది. మిగతా వాళ్ళందరూ ఓపెన్ టెక్నిక్లో చేస్తే మన దగ్గర లేజర్ ఉందన్నమాట. సో ఈ లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ ఉన్నాయి. అండ్ మనం ఫస్ట్ ఇయర్ అయిపోగానే మనం కొత్తగా ఈఆర్సిపి టెక్నాలజీని ఇంక్లూడ్ చేసాం మన హాస్పిటల్లో. అంతకుముందు ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత ఈఆర్సిపి లేదు. ఈ సెకండ్ ఇయర్ కంప్లీట్ కాగానే లాప్రోస్కోపీలో 4K technology తీసుకొచ్చాం. 4K technology ఉన్న హాస్పిటల్స్ మన దగ్గర అయితే నర్సరావుపేట ఫస్ట్ హాస్పిటల్ మనదే, guntur లో లేదు. అండ్ విజయవాడలో 2 హాస్పిటల్స్లో 4K లాప్రోస్కోపీలో అడ్వాన్స్డ్ అనమాట. అంటే 3D అంతకుముందు అంతా ఫుల్ HD ఉండేది, ఇప్పుడు 4K technology తీసుకొచ్చారనమాట. మనకి టీవీలో వచ్చినాయి కానీ లాప్రోస్కోపీలో రాలేదు, ఎందుకంటే లాప్రోస్కోపీ చాలా కాస్ట్ అనమాట ఆ మిషనరీ. సో మన నర్సరావుపేటలో మన హాస్పిటల్లోనే 4K టెక్నాలజీని ఈ సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత మనం ఇంప్లిమెంట్ చేసామన్నమాట. ఫస్ట్ ఇయర్ అయిపోవడంలో జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్ స్టార్ట్ చేసామండి. జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో డాక్టర్ కృష్ణారెడ్డి గారు జనరల్ ఫిజిషియన్. విషజ్వరాలు ఏమున్నా, urine tract infections, poisoning case అన్ని తీసుకుంటున్నామండి. థైరాయిడ్, షుగర్, బీపీ ఇవన్నీ రెగ్యులర్గా చూసేవి అందరు జనరల్ ఫిజిషియన్స్. దాంతోపాటు మన దగ్గర స్పెసిఫిక్గా స్పెషల్గా ఐసీయూలో ఈ పాయిజనింగ్ కేసెస్ కానీ అండ్ దాంతోపాటు యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్, యూరోసెప్సిస్ ఉందనుకోండి, మనం పక్క హాస్పిటల్కి వెళ్ళి స్టెంట్ వేయించుకోండి అనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పక్కన నేనే ఉంటా కాబట్టి ఎమ్మటే స్టెంట్ కూడా వేసేస్తాను అనమాట. కడుపు సంబంధించి మ్యాక్సిమం 99.99% మన దగ్గర అయిపోతాయి. అది గాల్ బ్లాడర్ అవ్వచ్చు, ఈ పైలోనెఫ్రైటిస్ అవ్వచ్చు, గర్భసంచి ఆపరేషన్లు అవ్వచ్చు, ఏమి మీరు అటు ఇటు వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. స్కానింగ్ కూడా మన దగ్గర రేడియాలజిస్ట్ ఉన్నారు. మార్నింగ్ అల్ట్రాసౌండ్ స్కాన్స్ చేయడానికి పక్కన స్కానింగ్ సెంటర్ వేరే దగ్గరికి వెళ్ళి స్కాన్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మన దగ్గర అల్ట్రాసౌండ్ మిషన్ ఉంది, రేడియాలజిస్ట్ మన దగ్గర మన హాస్పిటల్కే వస్తారు. కాకపోతే ఆ సదుపాయం మాత్రం మార్నింగ్ టైంలోనే ఉంది మన దగ్గర. 9 to almost 2 o'clock వరకు ఉంటారనమాట మధ్యాహ్నం. సిటీ స్కానింగ్ మాత్రం బయటకు వెళ్ళి చేయించుకోవాల్సిందే, సిటీ స్కానింగ్ సౌకర్యం లేదు. సో మనం పొట్ట నొప్పి వస్తే ఏ ప్రాబ్లం అయినా మన దగ్గర మనం గైనిక్ సర్జరీస్ లాప్రోస్కోపీలో మనమే చేస్తాం. రప్చర్డ్ ఎక్టోపిక్ ఉన్నా కానీ మనము బేబీ తెలిసిన ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే ట్యూబ్స్ ఏర్పడిన బేబీ ఏదైనా ఉంటే రప్చర్ అయిపోయి లోపల బ్లీడింగ్ అయినా, ఓవేరియన్ టార్షన్ అయినా, ట్యూబెక్టమీ.